ప్రభుత్వమే ఎలాగూ నోట్లని ప్రింట్ చేస్తుంది కాబట్టి నోట్లను ప్రింట్ చేసి డైరెక్ట్ వాళ్ళకి ఇవ్వాల్సిన స్కీమ్స్ ఏదో వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా అన్నది చాలా మందికి ఉండే డౌట్ సార్. సార్
డబ్బులు ప్రింట్ చేసి అందరికి డబ్బులు ఇస్తే సమస్యలు తీరిపోతాయి కదా అంటాను.
ఇచ్చేస్తారు అంతే కదా సార్.
అసలు కరెన్సీని ప్రింట్ చేయడం అనే దానికి ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, ఒక థియరీ.
సార్ సార్
మీరు చెప్పిన దాని ప్రకారం బాగా కరెన్సీ ప్రింట్ చేస్తే మార్కెట్లో డబ్బులు ఎక్కువైతే వాటి విలువ పడిపోతుంది. కరెన్సీని ప్రింట్ చేసేటప్పుడు కొన్ని రిజర్వ్స్ పెట్టాలి. రిజర్వ్ బ్యాంక్ అంటే రిజర్వ్స్ పెట్టాలి. I promise to pay the bearer of 10 rupees 100 rupees అని సంతకం పెడతాడు. అంటే ఇది ఒక కాగితం. ఇది దీన్ని మీరు ఇది కావాలంటే దీన్ని బంగారంగా మార్చుకోండి అని చెప్తాడు. సో జనరల్గా ఏంటంటే ఆర్బీఐ మార్కెట్లోకి కరెన్సీని ప్రింట్ చేస్తాడు.
సార్
ఎంత విలువైన వస్తువులు ఉండాలనో అంతే విలువైన డబ్బు ఉండాలి మార్కెట్లో.
డబ్బులు ఉండాలి.
ఈ 10 పెన్నులకి ఈ 1000 రూపాయలు పట్టుకొని నువ్వు ఎగబడతా ఉంటావు. అంటే ఇప్పుడు ఏమైంది ఇక్కడ? 10 పెన్నులు ఒక్కొక్క పెన్ను 100 రూపాయలు.
100 రూపాయలు అయింది.
డబ్బు విలువ పడిపోతుంటే ఎవరు ఇష్టపడ్డు? డబ్బులు ఏ రూపంలో మార్చుకోవాలనుకుంటారు? వస్తు రూపంలో మార్చుకోవాలి. తర్వాత నువ్వు బస్తాల్లో డబ్బు తీసుకుపోయినా సరే వస్తువులు దొరకని పరిస్థితి. జింబాబ్వేలో రాబర్ట్ ముగాబే ప్రభుత్వం ఏం చేసిందంటే ఇట్లనే ఒక సంస్కరణలో భాగంగా ఇష్టం వచ్చినట్టు కరెన్సీని ప్రింట్ చేస్తే ఎక్కడ చూసినా డబ్బు ఉంది, వస్తువులే. చివరికి ఆ కరెన్సీని ఇప్పుడు వాళ్ళు రద్దు చేసుకునే పరిస్థితి. ఇంటర్నేషనల్ మార్కెట్ దాన్ని
సార్ నమస్తే, మళ్ళీ ఒక డిస్కషన్ సార్.
నమస్తే కీర్తి, చెప్పండి.
ఈరోజు డిస్కషన్ ఏంటంటే కేవలం పోటీ పరీక్షల కోణంలోనే కాకుండా నార్మల్ వ్యక్తులకు కూడా సొసైటీలో ఉండే వాళ్ళకి వచ్చే ఒక డౌట్ సార్. మామూలుగా మనం ఎకానమీ చదువుతున్నప్పుడు కొన్ని వర్డ్స్ అనేవి కొంచెం అట్రాక్టివ్గా ఉంటాయి. పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్, పేదరికం, నిరుద్యోగం. చూస్తున్నప్పుడు అందులో దారిద్ర్య రేఖకు దిగువనున్నారు, ఎగువనున్నారు, ఇవన్నీ చూసిన తర్వాత కొందరికి చిరాకు వచ్చి ఏమంటారంటే, సరే వాళ్ళ దగ్గర డబ్బులు లేని వాళ్ళకు డైరెక్ట్గా మనం డబ్బులు కనుక ప్రొవైడ్ చేస్తే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ప్రభుత్వమే ఎలాగూ నోట్లని ప్రింట్ చేస్తుంది కాబట్టి నోట్లను ప్రింట్ చేసి డైరెక్ట్ వాళ్ళకి ఇవ్వాల్సిన స్కీమ్స్ ఏదో వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా అన్నది చాలా మందికి ఉండే డౌట్ సార్. సో దీని మీద ఒక క్లారిఫికేషన్ కావడానికి ఈ వీడియో అనేది చేయడం జరిగింది సార్.
అంటే జనరల్గా నువ్వు అడిగేది ఏంటంటే డబ్బులు ప్రింట్ చేసి అందరికి డబ్బులు ఇస్తే సమస్యలు తీరిపోతాయి కదా అంటాను.
సార్ ఇచ్చేస్తారు అంతే కదా సార్. అంతే అంతే అంతే.
సింపుల్గా మాట్లాడుకునేది అదే. అంటే ఆర్థిక సమస్య ఉంది, డబ్బుల కొరత ఉంది మార్కెట్లో, ప్రభుత్వాలు అభివృద్ధి చేయాలన్న
ఇప్పుడు కొన్ని కొన్ని ప్రభుత్వాలు సార్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా డబ్బులు లేవంటారు.
డబ్బులు లేవంటారు. అంటే ఇక్కడ అసలు కరెన్సీని ప్రింట్ చేయడం అనే దానికి ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, ఒక థియరీ.
సార్ సార్
మీరు చెప్పిన దాని ప్రకారం బాగా కరెన్సీ ప్రింట్ చేస్తే మార్కెట్లో డబ్బులు ఎక్కువైతే వాటి విలువ పడిపోతుంది. సహజంగా జనరల్గా మాట్లాడుకున్నాం అంటే ఆర్బీఐ దగ్గర కరెన్సీ ప్రింట్ చేయడానికి కొన్ని రూల్స్ ఉంటాయి.
సార్ సార్
ఇప్పుడు మామూలుగా మన దగ్గర ఎంత కరెన్సీ ప్రింట్ చేయాలి, కరెన్సీని ప్రింట్ చేసేటప్పుడు కొన్ని రిజర్వ్స్ పెట్టాలి. రిజర్వ్ బ్యాంక్ అంటే రిజర్వ్స్ పెట్టాలి. జనరల్గా మీరు ఏదైనా ఒక కరెన్సీ నోట్ చూసినారు అనుకో, ఏముంటుంది అందులో రాస్తారు RBI governor, I promise to pay the bearer of 10 rupees 100 rupees అని సంతకం పెడతారు. అంటే ఇది ఒక కాగితం, ఇది దీన్ని 100 రూపీస్ వాల్యూ అని నేను హామీ ఇస్తున్నా, మీరు ఇది కావాలంటే దీన్ని బంగారంగా మార్చుకోండి అని చెప్తాను. అంటే సహజంగా ఆర్బీఐ కరెన్సీ ప్రింట్ చేసేటప్పుడు ఏమైందంటే కరెన్సీని ప్రింట్ చేసేటప్పుడు అంత విలువైన గోల్డ్ని రిజర్వ్ చేసి పెట్టాలి ఒకప్పుడు.
సార్. ఓకే.
ఓకేనా? ఒకప్పుడు ఎట్లుండే అంటే 1957 కన్నా ముందు ఎంత విలువైన కరెన్సీ ప్రింట్ చేస్తారో అంత బంగారాన్ని పెట్టేటోళ్ళు. అనుపాత నిల్వల పద్ధతి అని చెప్పేటోళ్ళు, మ్యాక్సిమం రిజర్వ్ సిస్టమ్.
సార్.
తర్వాత బంగారం కొరత వచ్చిన తర్వాత ఇప్పుడు మినిమం రిజర్వ్ సిస్టమ్కి వచ్చినాం. మినిమం రిజర్వ్ సిస్టమ్ అంటే ఏంది? 200 crores valuable worth పెట్టి, అంటే 200 కోట్ల రూపాయలు, ఇందులో 115 కోట్ల రూపాయల బంగారం, 85 కోట్ల రూపాయల విలువైన విదేశీ మార్కెట్ ద్రవ్య నిల్వలు అంటే డాలర్లు పెట్టి ఎంత కరెన్సీ అయినా ప్రింట్ చేసుకోవచ్చు.
Okay.
నువ్వు చెప్పిన దాని ప్రకారం కరెన్సీని ఎంత ప్రింట్ చేసుకోవడానికైనా సరే ఆర్బీఐ దగ్గర రైట్ ఉంది.
ఓకే.
సో జనరల్గా ఏంటంటే ఆర్బీఐ మార్కెట్లోకి కరెన్సీని ప్రింట్ చేస్తారు.
సార్.
ప్రింట్ చేసిన కరెన్సీని మార్కెట్లోకి ఇష్యూ చేసేటప్పుడు దేని ఆధారంగా ప్రింట్ చేయాలనేది ఒక రూల్.
సార్.
సో ఇప్పుడు మనం మామూలుగా మాట్లాడుకుంటప్పుడు మార్కెట్లో ఉన్న డబ్బుకి వస్తువులకి మధ్య సంబంధం ఉంటుంది. అంటే వస్తువులు అంటే ఎంత విలువైన వస్తువులు ఉండాలనో అంతే విలువైన డబ్బు ఉండాలి మార్కెట్లో.
డబ్బులు ఉండాలి,
అది లేనప్పుడు డబ్బుకి విలువ పడిపోతూ ఉంటుంది, వస్తువుకి విలువ పెరుగుతూ ఉంటుంది. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్దాం.
పెరుగుతూ ఉంటుంది.
సో మన దగ్గర ఇప్పుడు 10 పెన్నులు ఉన్నాయి. మన దగ్గర ఒక 10 పెన్నులు ఉన్నాయి మార్కెట్లో, ఉత్పత్తి 10 పెన్నులు. సో ఒక్కొక్క పెన్ను 10 రూపాయలు నడుస్తుంది. సో ఇప్పుడు నీ దగ్గర 100 రూపాయలు డబ్బులు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు నువ్వు ఎన్ని పెన్నులు కొనుక్కోగలుగుతావు? ఈ 10 పెన్నులు కొనుక్కోగలుగుతావు.
కొనుక్కోరు.
ఓకేనా? ఇప్పుడు నువ్వు ఏమంటావు అంటే కరెన్సీ ఇష్టం వచ్చినట్టు ప్రింట్ చేయొచ్చు కదా అంటావు.
అవునవును.
సో ఇప్పుడు నీ దగ్గర 100 రూపాయల నుంచి 1000 రూపాయలు ప్రింట్ చేసి నీకు ఇచ్చిన నేను. మార్కెట్లో ఎన్ని పెన్నులు ఉన్నాయి? 10 పెన్నులే ఉన్నాయి. ఈ 10 పెన్నులకి ఈ 1000 రూపాయలు పట్టుకొని నువ్వు ఎగబడతా ఉంటావు. అంటే ఇప్పుడు ఏమైంది ఇక్కడ? 10 పెన్నులు ఒక్కొక్క పెన్ను 100 రూపాయలు అయింది.
100 రూపాయలు అయింది,
అంటే పెన్ను విలువ పెరిగింది, డబ్బు విలువ తగ్గింది.
తగ్గింది.
అంటే మార్కెట్లో ఎంత కరెన్సీ ప్రింట్ చేయాలి అంటే మార్కెట్లో ఎంత విలువైన వస్తు సేవలు, అంటే సింపుల్గా మనం మాట్లాడితే జీడిపి, సుమారుగా జీడిపికి అనుకూలంగా కరెన్సీ ఉండకపోతే మార్కెట్లో డబ్బు బాగా పెరుగుతుంది, వస్తువులకి విలువ పెరుగుతుంది.
జీడిపి.
ఈ అంటే విలువ తగ్గిపోతున్న డబ్బుల్ని ఎవరు ఉంచుకోవడానికి ఇష్టపడరు.
డబ్బు విలువ పడిపోతుంటే ఎవడు ఇష్టపడ్డు? డబ్బులు ఏ రూపంలో మార్చుకోవాలనుకుంటారు?
అవును.
వస్తు రూపంలో మార్చుకోవాలని. ఇట్లాంటప్పుడు వస్తువుల మీద ప్రెజర్ పెరుగుతుంది. డబ్బును వదిలించుకోవాలని ట్రై చేయడంలో భాగంగా వస్తువుల ధరలు ఇంకా పెరుగుతాయి. దీనివల్ల ద్రవ్యోల్బణం సంభవిస్తుంది. అంటే డబ్బు ఎక్కువ అయితే ఆర్థిక వ్యవస్థకి జబ్బు చేస్తుంది. అంటే ఏంది? ధరలు పెరుగుతాయి, ద్రవ్యోల్బణం సంభవిస్తుంది.
అవును. అవును. అవును సార్.
అందువల్ల ఎంత విలువైన కరెన్సీ ఉంటే, సారీ, ఎంత విలువైన వస్తు సేవలు ఉంటే అంతే విలువైన కరెన్సీని ప్రింట్ చేయకపోతే ఇబ్బంది పడతాం.
అంతే కరెన్సీ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పెట్రోల్ 100 రూపాయలు, డీజిల్ పెట్రోల్ 100 రూపాయలు ఉంది రేటు. రేపు 200 అయింది అనుకుంటాం. ఇప్పుడు నువ్వేం చేస్తావు?
రేపైతే ఇవాళ కొనుక్కొని పెట్టుకుంటా.
ఇవాళ అంటే ఇవాళ 100 రూపాయలు రేపటికి సగానికి పడిపోతుంది విలువ. అందుకని ఇవాళ ఈ డబ్బుని ఏ రూపంలో మార్చుకోవాలనుకుంటున్నావు అంటే రేపు అనేది కూడా నువ్వు ఇవాళే కొంటావు.
పెట్రోల్ రూపంలో మార్చుకుంటాను.
రేపటి డిమాండ్ ఇవాళ జరుగుతుంది, ఎప్పటిదో డిమాండ్ ఇవాళ జరుగుతుంది. డబ్బు విలువ రోజు రోజుకి పడిపోతుంది. తర్వాత నువ్వు బస్తాల్లో డబ్బు తీసుకుపోయినా సరే వస్తువులు దొరకని పరిస్థితి. జింబాబ్వేలో రాబర్ట్ ముగాబే ప్రభుత్వం ఏం చేసిందంటే ఇట్లనే ఒక సంస్కరణలో భాగంగా ఇష్టం వచ్చినట్టు కరెన్సీని ప్రింట్ చేస్తే ఎక్కడ చూసినా డబ్బు ఉంది, వస్తువులే. చివరికి ఆ కరెన్సీని ఇప్పుడు వాళ్ళు రద్దు చేసుకునే పరిస్థితి. ఇంటర్నేషనల్ మార్కెట్ దాన్ని వాడటం కూడా వాడదు.
ఓకే.
అంటే ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేకుండా, బేసిక్ ప్రిన్సిపల్స్ మీద అవగాహన లేకపోతే ప్రభుత్వాలు కుప్పకూలిపోతాయనేది దీనికి నిదర్శనం. అందుకని మీరు అనుకున్న వెల్ఫేర్ స్కీమ్స్కి వీటికి మీరు డెవలప్మెంట్ రావాలంటే వస్తు ఉత్పత్తిని పెంచాలి, అంత విలువైన డబ్బుని మనం ఇష్యూ చేయాలి తప్ప ఇష్టం వచ్చిన డబ్బు ఇష్యూ చేస్తే ఆర్థిక వ్యవస్థ నష్టపోతుంది.
చేయాలి.
ఆర్బీఐ ప్రిన్సిపల్స్ పాటిస్తుంది, కానీ అప్పటికి అప్పుడప్పుడు ప్రభుత్వాల ఒత్తిడి తట్టుకోలేక కొంత కరెన్సీని ప్రింటింగ్ కూడా పెంచుతున్నాం మనం. పెంచడం వల్ల వస్తుంది. అంటే కరెన్సీని ప్రింట్ చేసినంటే డైరెక్ట్ మార్కెట్కి ఇయ్యరు కదా.
అవునవును.
సాధారణంగా ఇప్పుడు ఆర్బీఐ కరెన్సీ ఇష్యూ చేస్తే ఏం చేస్తుంది? ఆర్బీఐ కరెన్సీ ఇష్యూ చేసి కమర్షియల్ బ్యాంక్స్కి అప్పు ఇస్తుంది.
అప్పిస్తది.
ఈ కమర్షియల్ బ్యాంక్స్ ఎవరికి అప్పు ఇస్తాయంటే ప్రజలకు కావచ్చు, సంస్థలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు అప్పులు ఇవ్వచ్చు.
ప్రజలకు, సంస్థలకే.
అంటే ఇక్కడ మనం అప్పు తీసుకునేటప్పుడు కూడా ఏం చేస్తున్నాం? ఇక్కడ హామీగా పెడతాం, అంటే ఆస్తులు తాకట్టు పెడతాం.
అవును.
అంటే ఎంత ఆస్తి పెడితే అంత డబ్బే ఉత్పత్తి సృష్టించబడుతుంది.
అవును. అవును. అవును.
సో ఈ పద్ధతిలోనే ఆర్బీఐ డబ్బులు ప్రింట్ చేస్తుంది తప్ప ఇష్టం వచ్చినట్టు కరెన్సీ ప్రింట్ చేస్తే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది.
సార్.